శ్రీ వైష్ణవి దేవిగా.
జై వాసవి, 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 జై వాసవి. వాసవమ్మ జై జై, కన్యకాంబ జై జై, వాసవమ్మ జై జై, వాసవమ్మ జై జై, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ.
రామయ్య, లోపలికి రా.
జై వాసవాంబ,
రామయ్య,
జై జై వాసవి.
రామయ్య ఎక్కడ లోపలికి రావాలి?
జై కన్యకాంబ, జై కన్యకాంబ, కన్యకాంబ, జై కన్యకాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ.
రామయ్య,
జై జై కన్యకాంబ, జై వాసవాంబ, జై కన్యకాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవి.
మరి ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ
వాళ్ళు నడుస్తారేమలే, ఆ లేడీస్ నడుస్తారేం కదా.
దయచేసి
ఇప్పుడు 5 మంది అమ్మాయిలు నడుస్తారు.
ఏమీ అనుకోవద్దమ్మా, దయచేసి.
ప్రవేశం చేసేటువంటి వారు మనస్ఫూర్తిగా అమ్మవారిని మాత్రమే స్మరించుకోవాలి. ఎటువంటి భయాందోళనతో లోపలికి దిగవద్దు. దీనికి కేవలము అమ్మవారి నామస్మరణ ఉచ్చారణ చేసుకుంటా వెళ్తే ఖచ్చితంగా.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
మేము ఎటు
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ప్రతి ఒక్కరూ గట్టిగా అంటే నేను మాపాకండి. ఇంకా
ప్రతి ఒక్కరు నామస్మరణ చేయండి.
జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. పెనుగొండకి వినపడాలి అమ్మవారికి. గిద్దలూరు అమ్మవారి స్వామి కూడా వినపడడం లేదండి, పెనుగొండకి వినపడాల. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఆడంట ఈడంటారు ఏందో పాపం. జై కన్యకాంబ జై. అయిపోయి అందరూ వస్తారు. జై జై వాసవి. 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 నిదానంగా నడిచేవాళ్ళు చేత కదా. జై జై వాసవి. జై జై వాసవి. జై జై వాసవి. జై జై వాసవి. కాదు, ఇది పట్టుకో ఇట్లా. ఆ? జై జై వాసవి. జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
పైకి అనుకోరా, తట్టుకుంటే కింద పడతారు. చీర తట్టుకొని ఇప్పుడు ఆమె కింద పడతారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
పైన కూర్చోబెట్టారు.
రంగప్రసాద్, రంగప్రసాద్.
ఆమె నామస్మరణ చూసుకోండి. పైన ఉన్నారు. జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి.
రంగప్రసాద్, ఆ ట్యాంకర్లో నీళ్ళు అయిపోతే.
గడియలు కేవలం ఇంకా కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటాయి. ఆ విధంగా
సక్సెస్ఫుల్గా అగ్నిగుండంలో 3 సార్లు నడుచుకుంటూ వచ్చాను. 3 సార్లు. అమ్మవారి అనుగ్రహం వల్ల కాళ్ళు కాలేదు, ఏం అవ్వలేదు.
సబ్స్క్రైబ్ చేయండి please, subscribe and like video.
Kala Tulasi vlogs. Kala Tulasi.
Talasri.
Kala Tulasi.
Kala Tulasi Blogs.
vlogs. కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసింది పుష్ప ఆంటీ. గొంతు పోయింది, మాట్లాడాలి.
గొంతు పోయిందే, మన వాళ్ళు ఆడున్నారో చూడు ఒకసారి.
కలర్ చీరలో EMI.
Hi. Tiffin section. ఎన్నిసార్లు రౌండ్? నువ్వు 2 సార్లు వెళ్ళొచ్చావు కదా, నేను 3 సార్లు వెళ్ళొచ్చా. కాళ్ళు అక్క, కాళ్ళు నాకు కాళ్ళు లేదు. అమ్మవారి మహిమ కదా.
మరి
నేను అదే సరే అమ్మని అనుకుంటే మునిగాక భయం పోయింది. పైప్ పెట్టారు కదా, తల మీద పైప్ పెట్టంగానే ఇంక అమ్మ నువ్వే అని
ముందుకు వచ్చామా ఇంకేమీ ఉండదు.
అదే నేను అలా కూర్చున్నాక పైపుతో పెట్టంగానే నా ధైర్యం వచ్చేసింది, అమ్మ నువ్వే. ఇంకా ఆ నీళ్ళు పడంగానే ఇంక వెళ్ళిపోయి స్పీడ్గా ఇంకా రెండోసారి.
అయితే అక్కడ మనం తలెత్తడం అట్లాంటి ఏమి లేదు, వెళ్ళిపోతా ఉండటం అంతే.
నేను ఫస్ట్ టైం అక్క ఇలా నిప్పుల్లో నడటం.
నేను సెకండ్ టైం. ఒకసారి జరిగింది ఇట్లానే, అప్పుడు ఫస్ట్ జరిగినప్పుడు ఇట్లానే ఒకసారి చేశారుగా, అప్పటికి నీ పెళ్లి కాలేదేమో అయితే, లేకపోతే వచ్చిన కొత్తల్లో.
టిఫిన్ ఏం పెట్టారంటే ఉప్మా, పెరుగు, పెరుగన్నం, పప్పుల పొడి,
పెరుగన్నం, పచ్చడి అన్నీ. నా
అందరు చూడు, మా ఊర్లో వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వచ్చారు. అదే తిరునాళ్ళ ఉంది.
అనేసరికి అయిపోయింది.
అమ్మవారి నిజరూప దర్శనం.
వాసవి మాతాకి జై. మా పైకి వెళ్ళి చూసే వాళ్ళు చూడొచ్చు.
ఇంత కళ లేదు అసలు అప్పుడు. చాలా బాగుంది, భలే ఉంది అసలు అమ్మవారు. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. ఆహా, ఇప్పుడే బాగుంది, చీకట్లోనే.
బలో శ్రీ వాసవి మాతా కీ, బలో వాసవి మాతా కీ.
వాసవి మాతాకి.
ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. మరి ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అత్యంత ఘనంగా ఆర్యవైశ్య సంఘ సభ్యుల సహాయ సహకారాలతో అత్యంత ఘనంగా నిర్వహించాం. మరి ఈ యొక్క అమ్మవారిని రూపుదిద్దించినటువంటి వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేశారు. వారికి సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మహిళా మండలి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా
జయప్రదం చేయడానికి సహకరించారు. వారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రవీణ్ స్వామి మరియు మిగతా వారి కుటుంబ సభ్యులు మరి ఇంతటి ఘనమైనటువంటి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు. దేవస్థానం కమిటీ సభ్యులు మరి అత్యంత ఘనంగా మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వాళ్ళు ఇంటింటికి తిరిగి డబ్బులు వసూలు చేసి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించేదానికి కృషి చేశారు. వాళ్ళకి ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు. మరి ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమం మీ అందరి ఆర్యవైశ్య సంఘ సభ్యుల సహాయ సహకారంతో మరి ఘనంగా చేస్తా ఉన్నాం. రేపటి రోజు ఇదే ప్రాంగణంలో సాయంత్రం 6 గంటలకి పుష్పాభిషేక కార్యక్రమం, మరి వివిధ రకాల పుష్పాలతో అమ్మవారిని రేపు ఆఖరి రోజు అద్భుతంగా పుష్పాభిషేక కార్యక్రమాన్ని కూడా ఇదే ప్రాంగణంలో ఏర్పాటు చేశాం. మరి ప్రత్యక్షంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సంఘం తరఫున ధన్యవాదాలు.